బస్ ఇవాళ కూడా 4:30 కల్లా లేచాను, ఎందుకంటే వాకింగ్కి వెళ్దామని స్టార్ట్ చేసాం మళ్ళీని. ఎందుకంటే మొన్నటిదాకా ఈ కారాల సెక్షన్ ఇవన్నీ ఏమి కుదరలేదు కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. మా అక్కారమ్మాయి కూడా వచ్చింది కాబట్టి ఇద్దరం కలిసి కొంచెం ఫాస్ట్ అవుతుందని అనుకుని బయలుదేరి నేను చేసి వచ్చేటప్పటికి 5:15కి సూర్యభగవానుడు ఎర్లీ మార్నింగ్ వచ్చేసాడబ్బా. చూడండి అసలు చెమట్ల కారుత దెబ్బతో ఏంటది క్యాలరీలు ఖర్చు అయినాయి. అందులో పాలు పొంగ పెట్టాను, పాలు చక్కగా మరుగుతూ ఉన్నాయి. పక్కన ఇడ్లీ వేసాను. ఇంకా నేను బ్రష్ చేయొచ్చు అంటే వెళ్ళేటప్పుడే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకెళ్ళిపోతాను కదా, ఇంకొచ్చేటప్పటికి మన కడుపులో ఎలకలు పరిగెట్టేస్తాయి. ఇంకా నేను టీ తాగి స్నానం చేసి వచ్చి దీపం పెట్టుకున్నాం. సో శనివారం కాబట్టి స్వామివారు కూడా ఆయన చేశారు. సరే విఘ్నేశ్వరుడికి కుడియాలు వండుదామని అనుకుంటున్నా, ఎప్పటి నుంచో ఉంది. సరే ఆ ప్రోగ్రామ్ ఇవాళ శనివారం నాకు ఎందుకో చేయాలనిపించింది, ఇవాళ ఇంకా చేసేద్దాం అనుకున్నా. ఏంటంటే విఘ్నేశ్వరుడు ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా ఉంటాడు. మనం ధర్మబద్ధమైన అంటే న్యాయమైన కోరికలు కోర్చుకుంటే ఖచ్చితంగా తీరుతాడనమాట. నాకు ఎందుకో నాకు చిన్న చిన్న కోరికలైనా సరే ఆ నిమిషాన్ని నాకు ఎందుకు ప్రతి ఏదైనా కొంచెం కష్టంగా ఉన్నా ఏదైనా అనుకున్నానంటే వెంటనే తీరుతుంది. అందుకు కాబట్టి నేను 21 కుడియం విఘ్నేశ్వరుడు పెడదామని అనుకున్నాను. ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకుని ఇంకా అంటే ఎన్నైనా చేసుకోవచ్చు. సరే ఒక 2 గ్లాసుల బియ్యానికి నేను మొత్తం అంతా ప్రిపేర్ చేసాను. ఇవాళ ఎండ అసలు చాలా లేట్గా వచ్చింది, అందుకని భయం వేసింది. ఎలాంటిది అని అప్పటికప్పుడు ఫ్రెష్గా కడిగి ఎండబెట్టి ఆరబెట్టుకొని మిల్లాడుకొని అప్పుడు వచ్చి మళ్ళీ కుడియాలకి ఉక్కడం బట్టి ఇంత ప్రాసెస్ జరుగుతూ ఉందన్నమాట. అలా ఫ్రెష్గా చేస్తేనే నాకు ఎందుకో చేసినట్టు అనిపిస్తుంది. సరే అని బాగానే కొంచెం చిన్న సైజు అందరికి వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, సెలవులకి పిల్లలు అందరూ కూడా దొరుకుతారు ఎర్లీ మార్నింగ్ అయితే అని ఒక తొందరగా పెట్టేశాను. అంటే ఫస్ట్ ఒకసారి ఉడకబెడతాము, అందులో శనగపప్పు వేస్తాం, మళ్ళీ స్టీమ్ చేయడానికి మన ఇడ్లీ పాత్రలో 2 రేకులు వేసుకుని పెట్టుకుంటే వాటర్ అందులో ఏమీ రాదనమాట, సరిపోతుంది. ఇలా పెట్టుకుని చక్కగా మూత పెట్టుకుంటే మనం 2 గ్లాసుల బియ్యానికి అన్నీ చిన్నగా అయినాయి, దగ్గర 40-50 అలా అయి ఉండొచ్చు ఏమో. ఇంకా చూడండి స్టీమ్ ఉడికేటప్పటికి అలా పొగలు వస్తాయి, అలా రావాలి వస్తేనే మనం తిన్నప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా పిండి పిండిలా కాకుండా పొడి పొడిలాడుతా బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు చేసిన ఎలా చేస్తాను, ఇలాగ ఎన్నైనా చేస్తానో. కిందటి సంవత్సరం అయితే అలా ముట్టుకోగానే అంటుకోకూడదు అనమాట చేతికి. మళ్ళీ ఇంకొకసారి టెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ అలాగా ఇంకా సరిపోద్ది. ఇంకా నేను దేవుడి కాడ పెడతా కానీ జాయిగా ఒకటి ఒకటి తీసేసుకున్నాం. నేడు నవరాత్రి విఘ్నేశ్వరుడికి అయితే దగ్గర దగ్గరగా 500 పైన అయ్యి ఉంటాయి, లెక్క గుర్తు రాలేదు కానీ ఎక్కువ అయినాయి అనుకుంటా. బాగానే చేస్తాను అప్పుడు కూడా సరదాగా. మేము ఇంకొకళ్ళ మీద 1000 పైన అయ్యి ఉంటాయి. అవన్నీ కూడా చేసి చక్కగా నేనైతే విఘ్నేశ్వరుడు చేసాం. మనం పూజ కాడికైతే నేను దేవుడి కాడికైతే ప్రసాదం తీసేసుకున్నాను. చక్కగా నేను లెక్క పెట్టా అనుకున్నాను, అందుకని ఎక్కువ పెట్టినా సరే ఏదో దేవుడు చల్లగా చూసి నేను అనుకున్న మనస్ఫూర్తిగా అయితే ఆ జై గణేష్కి పెట్టాను. నాకు చాలా చాలా ఇష్టం అనమాట ఇలా పెట్టుకోవడం ఇవన్నీ అని. మామూలుగా అప్పటికే దీపారాధన చేశాను, మళ్ళీ కనువైందామని మళ్ళీ వెలిగించుకుని ఇంక మళ్ళీ విఘ్నేశ్వరికి అన్నీ చెప్పుకున్నాను. ఇక్కడ మీకు ఏంటంటే వినాయకుడికి ఏదైనా అంటే ముందు గరిక అంటే ఇష్టం అనమాట. మహా ఇష్టం ఆయనకి. అలా నువ్వు గరికతో అష్టోత్తరం చదివినా ఏం చదివినా ఆయనకి చాలా చాలా ఇష్టం. ఇప్పుడు తేనె కూడా ఆయనకి ఇష్టం అనమాట. గరికతో తేనె అలా ఒక డ్రాపు తేనెలో ముంచిన గరికని అలాగా మామూలుగా మనం మోదకులు చేసుకున్నా, కుడియాలు చేసుకున్నా, ఏం చేసుకున్నా అలా పెడితే ఆయనకి అత్యంత ఇష్టం అనమాట. చాలా చాలా ఇష్టం ఆయనకి. మనం మనసులో ఉన్న కోరికలు కోరుకొని ఏదైనా నెరవేర్చినప్పుడు అలాగా నైవేద్యం చూపెడితే పరమానందం అనమాట. అలా మనసు ఎంతో ప్రశాంతత అనిపించింది. ఆయన పూజ చేసుకొని అన్నీ హారతి కట్టించుకొని ఇంకా నా పూజా కార్యక్రమం అయింది. ఇంకా వంట సెక్షన్కి వెళ్ళాలి. సరే, ఇప్పుడు దాకా టిఫిన్ సెక్షన్లు ఇవన్నీ అయినాయి. ఇవాళ పొద్దున్న నుంచి కొంచెం అలాగా ఒకదానికి ఒకటి తర్వాత హడావుడి అయ్యింది. ఇంకా మధ్యాహ్నం నాకు లేట్ అయిపోయింది అనమాట. ఇవాళ ఏంటంటే కర్రీలు, రైసు, బంగాళదుంప కుర్మా, నేను కొద్దిగా పెసరపప్పు చారు ఉంది, పెరుగు, మామిడికాయ ముక్కలు. ఈరోజు ఇదే లంచ్. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Good night.